ప్రపంచ వార్త, ప్రపంచ వార్త, ప్రపంచ వార్తలను మీకు
అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు ఇసాద్ లక్ష్మణ్ నాయక్, Telangana Tribal Teacher Federation State President. రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని మూడు విడతల్లో మన తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎలక్షన్స్ నిర్వహిస్తా ఉన్నారు. పంచాయతీ ఎలక్షన్స్లో డ్యూటీ పడేటువంటి టీచర్స్ అండ్ ఎంప్లాయీస్ యొక్క సిచ్యువేషన్స్ని కూడా ఒకసారి మనం రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకోవాలనే ఉద్దేశంతో, కంటిన్యూగా త్రీ ఫేజెస్ పడేటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల పరిస్థితి వర్ణనాతీతం. వెరీ క్లియర్గా 10, 11వ తారీఖున డ్యూటీ పడి, ఎలక్షన్ డ్యూటీ ఫస్ట్ విడత, మళ్ళీ 12వ తారీఖు మళ్ళీ ఏదైతే కామన్ స్కూల్ డ్యూటీ కావచ్చు, తర్వాత ఆఫీస్ డ్యూటీ కావచ్చు రావడము. At the same time మళ్ళీ 13th, 14thన సెకండ్ ఫేజు, 15thన మళ్ళీ డ్యూటీస్కి వచ్చి మళ్ళీ 16th, 17thగా ఆ థర్డ్ ఫేజ్ని అటెంప్ట్ చేయడం అంటే చాలా రిస్కబుల్. నేను రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్కి, ఆయా డిపార్ట్మెంట్ వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెరీ క్లియర్గా ఎవరైతే ఇవాళ మూడు దఫాల్లో, త్రీ ఫేజెస్లో డ్యూటీ పడ్డటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను 12th and 15th, at the same time 18th కూడా అడుగుతా ఉన్నాము. 3 డేస్, 3 డేస్ వాళ్ళకి ఎగ్జెంప్షన్, అది మీరు ఆన్ డ్యూటీగా ఇస్తారా, సెలవుగా ప్రకటిస్తారా అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. At the same time second Saturday, Sunday కూడా CCLని కూడా మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ tribal teacher federation రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఇది డిమాండ్ కూడా చేస్తా ఉన్నాము. At the same time సార్వత్రిక ఎలక్షన్స్లో 100 కిలోమీటర్స్ ఎబోవ్, మనం ఒకవేళ తను చేసేటటువంటి ప్లేస్ నుంచి 100 కిలోమీటర్స్ ఎబోవ్ డ్యూటీ పడితే నెక్స్ట్ డే అది ఆన్ డ్యూటీగా ఉన్నప్పటికీ, ఇది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, కంటిన్యూస్లీ ఎలక్షన్స్ ఉండడం వల్ల చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనైనటువంటి అవకాశం ఉంది. At the same time కొంచెం ఏజ్ లిమిట్ దాటినటువంటి వాళ్ళ, ఏజ్ బార్ ఎంప్లాయీస్ వాళ్ళు అనేక ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడతా ఉంటారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ, అది యంగ్ ఏజ్ కావచ్చు, ఓల్డ్ ఏజ్ కావచ్చు, ఎవరైనప్పటికీ 6 డేస్ కంటిన్యూగా ఒక్కటి గ్యాప్, డే గ్యాప్ తోటి అవ్వడం వల్ల మళ్ళీ కంటిన్యూ డ్యూటీ చేస్తే మానసిక ఇబ్బందులు, అనారోగ్య పాలు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఇది చాలా ముఖ్యమైన డిమాండ్ కాబట్టి మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఆ రకంగా 12వ తారీఖు, 15వ తారీఖున at the same time second Saturday, Sunday CCLsగా ప్రకటన చేస్తూ ఒక జీవో జారీ చేయాలని చెప్పి మనం చేస్తాము. Thank you.